నా పేరు దాస్ యాదవ్ అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఇది ఏ ఊరన్నా?
కురగూడ.
మనకి sardharnagar నుంచి ఎంతవరకు పెట్టుకుందాం?
sardharnagarకి వెళ్ళి హాఫ్ కిలోమీటర్.
sardharnagar నుంచి ఏం డైరీ ఫామ్ అన్న ఇది?
sardharnagar నుంచి 7 కిలోమీటర్. ఇది పరమేశ్వర డైరీ ఫామ్.
పరమేశ్వర డైరీ ఫామ్ అనమాట. మనకు వచ్చేసి మనకి ఇప్పుడు మీ తాన లోడ్ ఎన్ని దీని?
రోడ్ 9.
9 ఆవులు లోడ్ దిగినాయి. మనకు వచ్చేసి మనకు పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి? మనకి సూడి ఆవులు ఎన్ని ఉన్నాయి?
ఒకటి ఇంతుందన్న, అన్ని సూడావులే ఉన్నాయి.
ఒకటి మొత్తం ఆల్మోస్ట్ సూడి ఆవులే ఉన్నాయి.
సూడావులు.
ఓకే, మళ్ళీ ఈ పచ్చ గురించి చెప్పండి అన్న.
ఫస్ట్ అవనా, ఇది సెకండ్ ఈత అన్న.
ఓకే,
దీని రేట్ వచ్చేసి 85,000 అన్న.
85,000 చెప్తున్నాం. మనకి ఇప్పుడు అది దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చానా?
7 నుంచి 8 వరకు ఇస్తాను.
7 నుంచి 8 వరకు. 8 వరకు. ఇప్పుడు 85,000 చెప్తున్నా, ఏమన్నా తగ్గుతా అన్న ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గుతానా ఇక్కడ వచ్చి మాట్లాడుతా.
ఎంతవరకు తగ్గుతుండొచ్చానా?
తగ్గుతానా, 5-6 వేలు తగ్గుతా.
ఒక 5-6 వేలు అయితే తగ్గుతా అంట. మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటా నావు?
ఇది రెండో లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే రెండో లొకేషన్. ఇప్పుడు డెలివరీ ఓకే, డెలివరీ అయితే రెండో లొకేషన్ అంట మనకు వచ్చేసి.
ఇప్పుడు డెలివరీ అయితే రెండో లాక్టేషన్.
ఓకే, ఇదైతే 8-9 వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే 85,000 చెప్తారు. లాస్ట్కి ఇక్కడ వచ్చి ఒక 80,000 వరకు కూడా వస్తుంది అనమాట. మనకైతే చూడొచ్చు, ఆవు రేట్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. బ్రీడ్ హెచ్ఎఫ్ అనమాట. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకు తెలుపండి. రెండో గురించి చెప్పండి అన్న.
ఇదేనా మూడో లాక్టేషన్ అన్న.
మూడో లొకేషన్. మనకు మూడో లొకేషన్ వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిందా?
కాలేదన్న డెలివరీ కాలేదు.
డెలివరీ అవ్వలేదు. మనకు వచ్చేసి దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు మినిమం?
పాలు 6 నుంచి 7 వరకు అవుతుంది.
6 నుంచి 7 వరకు. ఓకే ఫ్రెండ్స్, చూసినా మనకైతే 6 నుంచి 7 వరకు. డెలివరీ సమయం చెప్పండి అన్న. అంటే అది మనకి అంటే డెలివరీ సమయం
ఇంకా వారం రోజులు ఉంటుంది.
వారం ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే వారం రోజులు ఉంటా అంట. చూడండి పొడుగు చూడండి, అవి ఈ విధంగా ఉంది. దీని ధర ఏం చెప్తారన్నా?
దాని ధర 80,000 చెప్పినాము.
80,000. Final rate?
వస్తానా, 5-6 వేలు తగ్గుతుంది.
ఓకే, 75 అంతవరకు వస్తుందా?
వస్తుందా.
ఇప్పుడు మనకి ఇది ఏం బ్రీడ్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాసా? ఫ్రెండ్స్ చూసినారా మనకైతే మన దగ్గర ధరలు ఎంత నుంచి ఉంటాయన్నా?
మన దగ్గర 65 నుంచి 1,05,000 వరకు ఉంటాయి.
65 నుంచి 1,05,000 వరకు. ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే 65 నుంచి 1,05,000 వరకు అయితే ఉంటాయంట మనకు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను. దీని ధర చూసి చెప్పారు కదా అన్న, అయితే ఇక 75 వరకు అయితే వస్తా అంట. ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడితే ఇంత ఎంత అంత అయితే తగ్గుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినండి. చూడొచ్చు బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ ఇది HF cross.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
Okay, next shop దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
లేదు సార్ దూరం
నెక్స్ట్ షాప్ గురించి
అన్న చెప్పాలి. ఇది 85,000 చెప్పినాను.
80,000 చెప్పినావు, మేము తగ్గుతుంది ఇక్కడ వచ్చి మాట్లాడితే.
తగ్గుతుంది.
ఓకే, మనకి ఎన్నో లాక్వేషన్ ఉంటా?
ఇది మూడో లాక్టేషన్.
మూడో లాక్వేషన్. ఎప్పుడు డెలివరీ అయితే మూడో లాక్వేషన్. ఓకే, మన దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
అన్న పాలు 7 నుంచి 8 వరకు ఇస్తుంది.
పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు? 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, అవైతే పొడుగు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి డెలివరీ సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
4 రోజులు ఉంటుంది.
ఒక 4 రోజులు ఫ్రెండ్స్, ఒక 4 రోజులు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్నది?
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
HF breed. Okay friends, చూసినాక మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోన్నాను. మళ్ళీ పాలు ఎంతవరకు ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చా?
7 నుంచి 8 వరకు.
7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను. చెప్పండి అన్న నెక్స్ట్ షాప్ గురించి.
ఇది అన్న 85 చెప్తున్నాను.
85 చెప్తున్నావు. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ తగ్గుతానా,
ఓకే, 5-6 వేలు అయితే తగ్గుతూ ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
అన్న, ఇది రెండో లక్ష విషయం.
ఎన్నో లొకేషన్ ఉంటుంది? రెండోది మనకు వచ్చేసి రెండో లొకేషన్ అంట. మనకు వచ్చేసి దీని అయితే పాలెంత వరకు పెట్టుకోవచ్చా?
7 నుంచి 8 వరకు.
ఫ్రెండ్స్ చూసినారు కదా, 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని వెనకాల అక్కడ చూడండి. సమయం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి.
నమస్తే అన్న.
అండ్ మనకు వచ్చేసి బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. దీని ధర అయితే చెప్పారు కదా. మనకు వచ్చేసి ఇక్కడ అయితే 65,000 నుండి మనకి ఇక్కడ అయితే 1,05,000 వరకు అయితే ఉంటాయన్నమాట. అది ఆవులు అమ్మకానికి అయితే చూడొచ్చు. ఒక 1 వీక్ 10 రోజులు అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇది ముంగల చూడండి.
అన్నా,
ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ అన్న హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
చెప్పు. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, చూడొచ్చు అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న, దానికి వచ్చేసి 1,05,000 అన్న.
1,05,000. ఓకే, మనకి ఇది డెలివరీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అక్కడ అయితే చూస్తున్నారు కదా, డెలివరీ అవుతుంది అట్లా అని చెప్పేసి. దీని అయితే పాలెంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
9 ఇస్తుంది అన్న.
9 పూటకి 9 అంటే 2 పూటలు 18 చీరలు.
18 లీటర్.
ఓకే, దీనికి ధర వచ్చేసి ఎంతవరకు చెప్తారన్న?
1.5 చెప్పినా.
1.5. ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది, 5-6 వేలు తగ్గుతుంది.
ఎంతవరకు? 5-6 వేల? 5-6 వేలు అయితే తగ్గుతా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే డెలివరీ అవుతుంది కాబట్టి అట్లయితే ఉందన్నమాట. పడుకొని మనకు చూడొచ్చు. ఇది బ్రీడ్ ఎన్నో లొకేషన్ ఉంటానా?
మూడో లక్ష విషయం.
మూడోదా ఫ్రెండ్స్? మూడో లొకేషన్ అంట మనకు వచ్చేసి. ఓకే, చూడొచ్చు. పాలు అయితే మనకి 9, 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఒక రోజు అయితే. ఓకే.